Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. ఈ వీడియోలో ఏంటంటే ఒక photo ఎడిటింగ్కి సంబంధించిన ఓన్లీ ఒక యాప్ అయితే తీసుకొచ్చాను. దీంట్లో వచ్చేసి ఏంటంటే ఓన్లీ ఒక photo backside text ఎలా పెట్టాలో చూపిస్తాను. అంటే దీంట్లో వచ్చేసి ఏంటంటే మీకు photo backside అయితే టెక్స్ట్గా పెట్టుకోవచ్చు అనమాట. అంటే మీ పేరు అయితే పెట్టుకోవచ్చు. మీరు ఎక్కడైనా బయట ఒక ఫోటో అయితే దిగింటారు కదా, ఆ photo backside వచ్చేసి మీ పేరు అయితే పెట్టుకోవచ్చు. అలాంటి ఫోటో అయితే పెట్టుకొని మీ స్టేటస్ పెడితే చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో ఎలా ఉందో లాస్ట్లో కామెంట్ చేయండి. వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేసుకోండి.
ముందుగా మీరు వచ్చేసి మీ యొక్క యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. అది ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా మీ యొక్క వీడియోని పూర్తిగా చూడండి, అలాగే ముందుగా లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా మీ మొబైల్లో ఉన్న మీ యొక్క ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన వెంటనే మీకు ఇలా అయితే వస్తుంది. ఇక్కడ మీ యొక్క సెర్చ్ బార్లో టెక్స్ట్ బెహింద్ అని సెర్చ్ చేసి ఇక్కడ ఇమేజ్ అని సెర్చ్ చేయండి. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ యాప్ ఉంది కదా, ఈ యాప్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. నేను వచ్చి ఆల్రెడీ డౌన్లోడ్ చేసిన కాబట్టి మీకు ఇక్కడ ఓపెన్ అయితే వస్తుంది. మీరు డౌన్లోడ్ చేయకపోతే డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను వచ్చేసి ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన వెంటనే మీకు ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇమేజ్, ఇక్కడ వీడియో ఉంది కదా కింద, నేను వచ్చేసి ఇక్కడ ఇమేజ్ అయితే క్లిక్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఉంది కదా ఇమేజ్ అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మీకు మీ మొబైల్లో ఉన్న మీ యొక్క గ్యాలరీలో మీ ఫోటోస్ అయితే షో అవుతాయి. ఏదో ఒక ఫోటో అయితే సెలెక్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను వచ్చేసి ఏదో ఒక ఫోటో అయితే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చిన్న పిల్లలతో ఫోటో తెచ్చేస్తున్నాను. ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఫోటో క్లిక్ చేసిన వెంటనే ఇలా వచ్చిన తర్వాత మీకు ఇక్కడ సైజ్ అయితే సెట్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎంతవరకు కావాలో అంతవరకు ఇట్లా సెట్ చేసుకోండి. నేను వచ్చేసి ఇలా సెట్ చేసుకుంటాను. సెట్ చేసిన వెంటనే ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ ఉంది కదా కింద, ఈ నెక్స్ట్ అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఇలా అయితే వస్తుంది. ఇక్కడ ఫ్రెండ్స్ టెక్స్ట్ ఏది ఉంది కదా, మీ యొక్క ఫింగర్స్తో ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి నేను photo backside వచ్చేసి నేను ఒక నేమ్ అయితే టైప్ చేస్తున్నాను. ఇక్కడ టీటీ ఆప్షన్ ఉంది కదా, చూపిస్తాను నాకండి. ఇక్కడ ఈ టీటీ ఆప్షన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ టెక్స్ట్ ఏరియా ఉంది కదా, దీన్ని తీసేసి మీరు వచ్చేసి మీరు ఏదో ఒక పేరు అయితే టైప్ చేసుకోండి. నేను వచ్చేసి ఒక పేరు అయితే టైప్ చేస్తున్నాను. ఇక్కడ టైప్ చేసిన వెంటనే మీరు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఈ ఆప్షన్ ఉంది కదా, ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవడం అండి. ఇలా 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 పైకి ఇలా ఇలాగంటే ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇలా పెట్టిన తర్వాత మీకు ఇక్కడ టెక్స్ట్ కలర్ ఉంది కదా, ఈ టెక్స్ట్ కలర్ అంటే మీ అక్కడ టెక్స్ట్కున్న కలర్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏ కలర్స్ అయినా సెట్ చేసుకోవచ్చు. అంటే నేను ఎగ్జాంపుల్ వచ్చేసి ఆ వైట్ అయితే పెట్టేస్తున్నాను. వైట్ పెట్టేసి ఇక్కడ కింద ఆప్షన్ ఉంది కదా ఫౌంట్స్ అని, ఇక్కడ ఫౌంట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా ఫౌంట్స్ అయితే ఉన్నాయి, చాలా డిజైన్గా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి, బాగా స్టైల్గా ఉన్నాయి. మీరు ఏదో ఒక ఫౌంట్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఎగ్జాంపుల్గా మీకు చూపించడానికి ఏదో ఒక ఫోన్ సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఉంది కదా, ఇది సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ ఉంది కదా కింద, ఈ కంటిన్యూ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే మీకు ఫోటో అయితే వస్తుంది. ఇక్కడ ఇలా క్లిక్ చేసుకోండి, ఇలా అయితే వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. 2 ఫింగర్స్తో ఇలా సెట్ చేసుకోండి.
సెట్ చేసిన వెంటనే మీకు ఇలా అద్భుతంగా అయితే పెట్టుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే పెట్టుకోండి. ఇక్కడ కింద బ్లర్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, ఈ బ్లర్ బ్యాక్గ్రౌండ్ అంటే ఏంటంటే మీ యొక్క photo back side బ్లర్గా రావాలంటే ఇలా పైకి ఇలా ముందుకు స్క్రోల్ చేస్తే మీకు ఆ బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లర్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా బ్లర్ చేసుకోవచ్చు. ఇలా వద్దనుకుంటే మళ్ళీ ఇట్లా లాంగ్ చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఆ ఫాంట్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, అలాగే నేమ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, అలాగే కలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇలా అద్భుతంగా సెట్ చేసుకొని ఇక్కడ సేవ్ ఆప్షన్ ఉంది కదా, ఈ సేవ్ అయితే క్లిక్ చేసుకోండి. మీకు photo వచ్చేసి ఇక్కడ సేవ్ అయిపోయి ఉంటుంది. దీన్ని వచ్చేసి మీకు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే దీన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ వాట్సాప్, టెలిగ్రామ్, డౌన్లోడ్, ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. మీరు డౌన్లోడ్ చేసుకుంటే డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే వాట్సాప్ స్టేటస్ పెడాలంటే వాట్సాప్ స్టేటస్ పెట్టుకోవచ్చు. అలాగే మీ ఇన్స్టాగ్రామ్ రీల్గా పెట్టాలంటే రీల్గా పెట్టుకోవచ్చు, టెలిగ్రామ్ కూడా పంపించుకోవచ్చు. నేను మీకు ఎగ్జాంపుల్ వచ్చేసి ఇక్కడ వాట్సాప్ ఉంది కదా, వాట్సాప్ క్లిక్ చేసుకుని ఇక్కడ స్టేటస్ పెట్టుకోవచ్చు అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంత సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఇక్కడ వీడియో ఆప్షన్ ఉంది కదా, దీంట్లో ఏంటంటే మీకు వీడియోలో ఏదో ఒక పార్ట్ అయితే ఒక ఫ్రేమ్ అయితే ఉంటుంది కదా, మీరు ఆ photo దాన్ని కూడా ఇట్లా సెట్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఇలా పైకి స్క్రోల్ చేసిన వెంటనే నాకు ఏదో ఒక photo ఈ వీడియో అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇలా అయితే వస్తుంది. ఇక్కడ ఏ పార్ట్ మీకు ఏ photo కావాలనుకుంటున్నారో ఆ వీడియోలో మీకు ఇట్లా సెట్ చేసుకోవచ్చు. చేసిన వెంటనే ఇక్కడ ఇట్లా పెట్టుకొని నెక్స్ట్ ఆప్షన్ ఉంది కదా, ఈ నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే మేము ఒక 1 మినిట్ కానీ 2 మినిట్స్ కానీ వెయిట్ చేయాలి. అది మీకు కొద్దిగా కన్వర్ట్ అవుతుంది. నెట్ కొంచెం స్లో ఉంది కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. అయిన తర్వాత మీకు ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇలా వచ్చింది ఫ్రెండ్స్ అని మీకు వీడియోలో ఉన్న ఫోటోని మీకు తీసేస్తుంది అన్నమాట. ఇలా చేసుకొని మళ్ళీ మీ టెక్స్ట్ కదా సెట్ చేసుకోవచ్చు. అంటే వీడియోలో ఉన్న ఏదో ఒక పార్ట్ని మీకు ఫోటోలాగా సెట్ చేసుకొని ఆ photo బ్యాక్ సైడ్ మీరు టెక్స్ట్గా పెట్టుకోవచ్చు. ఇంతే ఉంటుంది సింపుల్గా. మీకు అర్థమైంటే లైక్ చేసుకోండి. ఈ వీడియో అలాగే లాస్ట్లో కామెంట్స్, ఈ వీడియోలో కామెంట్స్ చేయండి.